శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు చైత్ర అమావాస్య శుభాకాంక్షలు. జీవితంలో ఎదురయ్యేటటువంటి చిత్ర విచిత్రమైనటువంటి విపత్కర పరిస్థితులను, కఠినమైనటువంటి సమస్యలను పోగొట్టేటటువంటి గొప్ప అమావాస్యగా మరియు సౌభాగ్య సిద్ధిని కలగజేసేటటువంటి సౌభాగ్య అమావాస్యగా ఈ యొక్క చైత్ర అమావాస్యను మన గృహములో, మన యొక్క దేవాలయాలలో, మఠాలలో, పీఠాలలో జరుపుకుంటూ ఉంటాం. మరి యొక్క చైత్ర అమావాస్య పూజ చేయడం వల్ల, లేదా చైత్ర అమావాస్య నియమాన్ని పాటించడం వల్ల ఈ విపత్కరమైనటువంటి పరిస్థితుల నుండి, కఠినమైన సమస్యల నుండి అతి శీఘ్రంగా బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది అని, మరియు సౌభాగ్య సిద్ధిని స్త్రీలందరికీ కూడా మహోన్నతమైనటువంటి సౌభాగ్య శక్తిని, అంటే ఆయుష్కర యోగాన్ని కలిగించేటటువంటి అమావాస్యగా చాలామంది తల్లులు చెల్లెమ్మలు కూడా చేస్తూ ఉంటారు. ఆ రోజున రాజమహేంద్రవరంలో మన kalabhairava swamy వారి క్షేత్రంలో తల్లులందరికీ కూడా ఈ యొక్క సౌభాగ్య సిద్ధినిచ్చేటటువంటి నాగదేవతకు ప్రత్యేకమైనటువంటి పూజలు, జపాలు, హోమ కార్యక్రమాలు నిర్వహించినటువంటి పసుపు కొమ్ములను ఉచితంగా ఇచ్చేటటువంటి అవకాశం కల్పించబడింది. నాగదేవత వద్ద తల్లులు చెల్లెమ్మలు కూడా ఈ మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క పసుపు కొమ్మును ధరించి గృహానికి వెళ్ళిన తర్వాత పసుపు దారంతో కట్టి మెడలోపల ఒక 3 రోజులు ధరించండి. సౌభాగ్య సిద్ధినిచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి నాగదేవత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి సౌభాగ్య సిద్ధి కానుకగా దీన్ని స్వీకరించండి. అలాగే ఈ యొక్క అమావాస్య, ముఖ్యంగా ఎప్పుడు అమావాస్య వచ్చినా సరే పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి మనకు ఖచ్చితంగా ఉపయుక్తం అవుతుంది. అంటే ఇక్కడ మీకు పితృదోషం ఉంది, పితృ శాపం ఉంది, మీరు ఈ పరిహారం చేయాలి, ఈ పూజ చేయాలి అని ఎవరైనా మీకు చెప్పి ఉన్నా, లేదా మీ యొక్క జన్మకుండలిలో పితృ సంబంధమైన దోషం ఉన్నా సరే దాన్ని పోగొట్టుకోవడానికి మహోన్నతమైన పర్వదినమే ఈ యొక్క చైత్ర అమావాస్య. మరి ఈ యొక్క పితృశాపాన్ని పోగొట్టుకోవడానికి పరిహారం మరియు సౌభాగ్య సిద్ధిని పొందేటటువంటి యొక్క పూజ మరియు చిత్ర విచిత్రమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలను కూడా పోగొట్టుకోవడానికి ఉపయుక్తమైనటువంటి పూజ కూడా నేను మీకు తెలియచేస్తాను. ప్రతి చెల్లి, ప్రతి తల్లి, ప్రతి సోదరుడు కూడా గృహంలో ఈ యొక్క అమావాస్య పూజను ఆచరించి సర్వ విధాల దేవత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఆ రోజు అంటే ఇక్కడ చిత్ర విచిత్రమైన పరిస్థితులు, చిత్ర విచిత్రమైన సమస్యలు అంటే మనము ఎవరైతే మంచివారిగా భావించి వారికి సహాయం చేస్తామో వారు ఒక్కసారిగా మన నుండి విపరీతమైన లాభాన్ని పొంది మనల్ని తిట్టడం, దూషించడం, తిరిగి మనల్నే ఊరంతా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా శత్రువుగా అసత్య ప్రచారం చేయడం, లేదా మనం ఇచ్చినటువంటి డబ్బులు మనకు తిరిగి ఇవ్వకపోగా తిరిగి మనల్ని మానసికంగా బాధించడం, బ్లాక్మెయిల్ చేయడం, మరియు మన ఇంట తిన్నటువంటి వాళ్ళే మన గురించి ఊరంతా మన గురించి చెడుగా ప్రచారం చేయడమే కాకుండా మనకే గోతులు తీయడం, అలాగే ఇక్కడ నమ్మక ద్రోహం, మనల్ని నమ్మించి మోసం చేయడం, వారు ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా సరే మనల్ని నమ్మించి మోసం చేశారన్నా, మన ధనాన్ని అపహరించి మనకు నష్టం కలిగజేస్తున్నారన్నా, లేదు జాతకరీత్యా గ్రహ సంబంధమైన దోషాల చేత ఏదైనా సరే మనం మంచి చేస్తున్నా చెడు రావడం, డబ్బులు నష్టపోవడం, అప్పులు ఎక్కువ అవడం, శత్రుబాధ పెరగడం, రోగబాధలు పెరగడం, అరిష్టాలు అనగా అనవసరమైనటువంటి డబ్బు ఖర్చులు, ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, కాపురంలో గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గృహమంతా కూడా ఎప్పుడు ఏదో కలతలతో బాధలతో నిండిపోవడం, గృహానికి వెళ్ళడంతోనే మనశ్శాంతి లేకుండా కోల్పోవడం, పిల్లలు గృహంలో సరిగా చదవకపోవడం, పిల్లలు పాఠశాలకు వెళ్ళకపోవడం, అనవసరమైన అనుమానాస్పదమైనటువంటి స్నేహాలు పట్టి ప్రేమ అని పెళ్ళి అని కుటుంబం యొక్క గౌరవాన్ని, కుటుంబం యొక్క ప్రతిష్టను పాడు చేయడం, ఎప్పుడు ఏదో పోరు, ఏదో బాధ, మానసికంగా ఇబ్బంది పడడం, ఇటువంటి మొదలైనటువంటి కష్టాల నుండి పోగొట్టేటటువంటి ఈ యొక్క చైత్ర అమావాస్య పూజ. ఈ పూజకు సంబంధించి ప్రతి తల్లి కూడా ఆ రోజు ఉదయాన్నే తలారా స్నానమాచరించి ఈ యొక్క చైత్ర అమావాస్య మనకు మే 8, 2024 బుధవారం నాడు ఈ యొక్క పూజను ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం 6:30 లోపులో కూడా ఈ యొక్క పూజను ఆచరించవచ్చు. కొంతమంది ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం ఉదయం చేసుకోలేనటువంటి వారు ఎవరైనా ఉంటే సాయంత్రం కూడా ఈ యొక్క పూజను ఆచరించవచ్చు. ఈ యొక్క పూజకు సంబంధించి గృహంలో ఆ రోజున వరిపిండి, మన ఇంట్లో ఉపయోగించేటటువంటి వరిపిండి, కొన్ని చోట్ల ఆ యొక్క వరిపిండిని బియ్యం పిండి అంటాం. ఆ యొక్క బియ్యం పిండిలో కాస్త పటికీ బెల్లం పొడిని కలిపి ఒక 4 యాలకులు, ఆ యాలకుల యొక్క పొడిని కూడా ఆ యొక్క వరిపిండిలో పటికీ బెల్లం పొడిలో ఒక ముద్దగా తయారు చేసి, ఒక ముద్దగా తయారకపోతే కొద్దిగా పాలు కలపండి ఆ యొక్క వరిపిండిలో. ఆ కలిపినటువంటి ఆ యొక్క పిండి, పంచదార, పటికి బెల్లం పొడి, యాలకుల పొడితో తయారు చేసిన ముద్దను ఒక ప్రమిద ఆకారంలో ఒక తమలపాకు పైన కానీ, లేదా రావి చెట్టు ఆకుపైన కానీ, లేదా మందార ఆకు పైన కానీ ఈ యొక్క ముద్దను ఉంచి ప్రమిద ఆకారంలో తయారు చేసి ఆ యొక్క లోపల మీరు కాస్త పసుపుతో, కుంకుమతో, గంధముతో ఆ యొక్క పిండిని మీరు ప్రమిదిగా తయారు చేసినటువంటి ఆ యొక్క ప్రమిదను అలంకరణ చేసి ఆ యొక్క ఆకుతో పాటుగా ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని లేదా ఒక రాగి పళ్ళెం తీసుకొని ఆ రాగి పళ్ళెములో మధ్యన ఈ యొక్క ఆకుతో పాటుగా ఈ యొక్క వరిపిండితో చేసినటువంటి ప్రమిదను ఉంచండి. చుట్టూ కూడా 8 మట్టి ప్రమిదలు, ఇంతకు ముందు మీరు ఉపయోగించినటువంటి మట్టి ప్రమిదలు అయినా పర్వాలేదు. 8 ఆకులు, అవి తమలపాకు, రావి చెట్టు ఆకు, మందార ఆకు, ఏదైనా పచ్చని ఆకుని చుట్టూ 8 దిక్కులకు కూడా 8 ఆకులను ఉంచి, 8 ఆకుల పైన కూడా 8 మట్టి ప్రమిదలను ఉంచి, ఆ యొక్క మట్టి ప్రమిదలు 8 మట్టి ప్రమిదలలో మధ్యనున్నటువంటి యొక్క పిండితో చేసినటువంటి ఆ యొక్క దీపంలో, దీప ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఒక్కొక్క ప్రమిదలో రెండు రెండు ఒత్తులు వేసి, మధ్యలో ఉన్నటువంటి యొక్క పిండి ప్రమిదలో 2 ఒత్తులు వేసి, అన్ని ఒత్తులను కూడా మీరు ఒక్కొక్క జ్యోతిలో ఒక్కొక్క జ్యోతిగా వెలిగించి, ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క జ్యోతిగా వెలిగించి, అక్కడ ఆ యొక్క దీపాలను గ్రామ దేవతగా, మీ కులదైవంగా, మీ యొక్క ఇష్టదైవంగా, సాక్షాత్తు మహాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క రాజశ్యామలా మాతగా, బగలాముఖి మాతగా, భువనేశ్వరి మాతగా, మహాకాళీ మాతగా, దుర్గామాతగా భావన చేస్తూ ఆ యొక్క దీపాలకు పంచోపచార పూజలు, ప్రతి దీపానికి కూడా కాస్త గంధం, ఎరుపు రంగు పువ్వులు, అగరబత్తి ధూపం, మరొక దీపాన్ని సమర్పణ చేసి అక్కడ మీరు చిత్రాన్నము అంటే పులిహోర కానీ లేదా క్షీరాన్నము కానీ మీరు అక్కడ నైవేద్యంగా సమర్పణ చేసి, లేదు చిత్రాన్నము అలాగే క్షీరాన్నము కూడా తయారు చేయలేని పక్షంలో ఏదైనా మధుర ఫలము, ఒక ఫలాన్ని అక్కడ నివేదన చేసి అక్కడ మీరు అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. ఈ యొక్క మంత్రము ఏ మంత్రం జపం చేసినా ముందు మనము గణపతి మంత్రం జపం చేయాలి. ఓం గం గణపతయే నమః, లేదా మేము ఇంతకు ముందే ఈ మంత్రం చదువుతున్నాము అంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రము 11 మార్లు జపం చేయండి. 11 మార్లు చదవండి. 11 మార్లు చదువుతూ పసుపు రంగు పువ్వులను 11 పువ్వులను కానీ లేదా అక్షతలను కానీ ఈ యొక్క మృగముద్రతో మీరు ఈ యొక్క 8 మట్టి ప్రమిద దీపాలను ఆ యొక్క వరిపిండి దీపాన్ని ఉంచిన ప్రమిదలో ఆ యొక్క పళ్ళెంలో ప్రమిదల దగ్గర అక్షతలను 11 మార్లు సమర్పణ చేయండి. ఆ తదుపరి క్షేత్రపాలక కాలభైరవ స్వామి. మనము ఏ మంత్రం అయినా సరే, ఏ స్తోత్రమైనా సరే, ఏ అష్టకమైనా సరే మనకు తొందరగా ఆ యొక్క శక్తి మనకు సంపూర్ణంగా కలగాలి అన్నా, దేవత యొక్క అనుగ్రహం కలగాలి అన్నా మనము క్షేత్రపాలకుడి యొక్క మంత్రం జపం చేయాలి. క్షేత్రపాలకుడిని కూడా ఆవాహన చేయాలి. క్షేత్రపాలకుడిని కూడా ప్రార్థన చేయాలి. ఇక్కడ క్షేత్రపాలకుడు అంటే kalabhairava swamy. మందరి ఇళ్లలో కూడా క్షేత్రపాలక kalabhairava swamy చిత్రపటం ఉంది, లేదా యంత్రం ఉంది, లేదా చిన్నపాటి ప్రతిమ కూడా పెట్టుకొని మనందరం భక్తితో పూజ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ స్వామి వారికి కూడా పంచోపచార పూజలు కాస్త స్వామివారి యొక్క చిత్రపటానికి కానీ, kalabhairava swamy వారి యొక్క యంత్రరాజానికి కానీ, లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి యంత్రరాజానికి కానీ, లేదా ప్రతిమకు కానీ కాస్త గంధం అద్ది 2 పుష్పాలను సమర్పణ చేసి, అగరబత్తి ధూపం కూడా సమర్పణ చేసి, తదుపరి ఒక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని ప్రత్యేకంగా స్వామివారికి సమర్పణ చేసి అక్కడ ఏదైనా ఫలాన్ని నివేదన చేయండి. తదుపరి మాత శక్తి పూజ. అమావాస్య ఇప్పుడు కూడా చీకటిని నెమ్మది నెమ్మదిగా పోగొట్టి వెలుగును నింపుతుంది. చూడండి, మనము అమావాస్య మర్నాడు నుండి మనం వెలుగులోకి వెళ్తూ ఉంటాం. అంతరిక్షం అంతా కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అంతరిక్షంలో ఉండేటటువంటి చంద్రుడు వృద్ధి అవుతూ ఉంటాడు. మన జీవితం కూడా ఆ విధంగా వృద్ధి అవ్వాలని, అప్పుల బాధలు పోవాలని, గృహంలో మనశ్శాంతి కలగాలని, శత్రు బాధలు నశించాలని, ప్రశాంతత కలగాలని, భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలని, పిల్లలకు విద్యాసిద్ధి, విద్యా సంబంధమైన జ్ఞానం పెంపొందించ జ్ఞానం కలగాలని మనము మనసా వాచ కర్మేణ భక్తితో ఆ యొక్క దీపాల ఎదురుగా ఆసనం వేసుకొని ఈ యొక్క మంత్రం ఓం హ్రీం క్షం భక్షజ్వాలా జిహ్వే కరాలదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ ఈ మంత్రము కానీ, లేదా బగలాముఖి అమ్మవారి మంత్రం ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ బగలాముఖి మంత్రం కానీ, ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ ఈ మూడు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రం మీరు జపం చేయొచ్చు. ఈ చైత్ర అమావాస్యలో కేవలం ఈ యొక్క మంత్రం మీరు 3 మాలలు జపం చేయండి. ఈ 3 మాలలు జపం చేస్తున్నంతసేపు కూడా మీరు భక్తితో సింధూరం కలిపినటువంటి అక్షతలను కానీ, లేదా ఎరుపు రంగు పువ్వులను కానీ ఈ యొక్క మృగముద్రతో ఆ యొక్క దీపాల చుట్టూ, లేదా మీ గృహంలో రజశ్యామల మాత చిత్రపటం ఉన్నా, బగలాముఖి మాత చిత్రపటం ఉన్నా, లేదా దుర్గా, కాళీ, చండీ, ఏ పార్వతీమాత, లక్ష్మి, సరస్వతి ఏ మాత ఫోటో కానీ విగ్రహం కానీ యంత్రం ఉన్నా సరే మీరు ఈ యొక్క అక్షతలను పువ్వులను కూడా అక్కడ సమర్పణ చేస్తూ 3 మాలలు జపం చేయండి. 3 మాలలు అంటే 108 × 3, 324 సార్లు.
చిత్ర విచిత్రమైనటువంటి విపత్కర కఠినమైనటువంటి సమస్యలన్నింటినీ పోగొట్టుకోవడానికి ఇది మహోన్నతమైనటువంటి పరిహారంగా మనకు మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. ప్రతి తల్లి, ప్రతి చెల్లి కూడా భక్తితో ఆచరించండి. నాకు రాదు, ఈ మంత్రం చదవలేను, నాకు కష్టం అనేటటువంటి ఆలోచనలు పూర్తిగా ఈ యొక్క బుర్ర నుండి తీసివేసి నేర్చుకోండి. మనం నేర్చుకోవాలని తపన ఉంటే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు, ఏదైనా సాధ్యమే. అందుకోసం నాకు రాదు, నాకు తెలీదు, నేను చేయలేను అనేటటువంటి మాటలు పక్కన పెట్టి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన దోషాలను, మన శాపాలను, మన కష్టాలను, పూర్వజన్మలో మనం తెలిసి తెలియ చేసినటువంటి కొన్ని పాపకర్మల యొక్క ప్రభావాన్ని, ఈ నెగిటివ్ని పూర్తిగా పోగొట్టుకోవడానికి మన మహర్షులు మనకు అనేక రకమైన గ్రంథాలలో చిన్న చిన్న పరిహారాలుగా మనకు తెలియచేయడం జరిగింది. వాటిలో ఇది మహోన్నతమైనటువంటి పరిహారం. ఇది డబ్బు ఖర్చు లేనటువంటిది. ఇక్కడ డబ్బు ఖర్చు పెడితే అన్నీ మనకు సాధ్యం కాదు, అన్నీ మనకు సఫలీకృతం కావు. ఇక్కడ మనం మనస్సును కేంద్రీకృతం చేయాలి, భక్తితో చేయాలి, శ్రద్ధతో చేయాలి. పూజ అంతా అయిన తర్వాత ఈ రోజున ఏతత్ సర్వం పూజాం శ్రీ రాజశ్యామలామాత దేవత లేదా శ్రీ బగలాముఖి మాత దేవత లేదా శ్రీ మహాకాళీ దేవత పాదార్పణమస్తు అని ఒక రెండు అక్షతలను ఒక ప్లేట్లో వదిలిపెట్టి సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ మీరు ఆ దేవతకు పెట్టినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో పూజ అయిన తదుపరి మీరు ఆ ప్రసాదాన్ని పూర్తిగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించండి. ఇది అమావాస్య రోజున ఈ యొక్క చిత్ర విచిత్రమైనటువంటి సమస్యలను పోగొట్టేటటువంటి పరిహారం ఒకటి. మరొకటి, ఆ రోజున మీరు ఈ యొక్క పితృదోషాలను పోగొట్టుకోవడానికి దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు వద్దకు వెళ్ళి, లేదా రావి వేప చెట్టు వద్దకు వెళ్ళి, లేదా ఔదంబర వృక్షం చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ ఒక మట్టి ప్రమిదతో దీపం వెలిగించి ఆ యొక్క ఆ చెట్టు దగ్గర మీరు గృహము నుండి కాస్త అన్నము, కొద్దిగా ఆవు నెయ్యి, అలాగే చిన్న బెల్లము ఒక అరటి ఆకులో కానీ ఒక విస్తరలో కానీ తీసుకుని వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఆ యొక్క పదార్థాన్ని పెట్టి మీరు ఆ చెట్టుకు ఎరుపు రంగు దారము ఒక 27 సార్లు ఇదే మంత్రం జపం చేస్తూ ఆ యొక్క దారం కట్టండి. ఇది పితృదోష పితృశాప నివారణ కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారం. ఈ యొక్క అమ్మవారి మంత్రం జపం చేయటం మనందరం కూడా ముందుగా kalabhairava మంత్రం జపం చేయాలి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం, ఇదే మంత్రం. ఒకవేళ ఇంత మంత్రం మేము చదవలేము స్వామి అన్నారు అనుకోండి, ఓం బం భైరవాయ నమః. గణపతి మంత్రం కూడా ఓం గం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః. అంటే ఇక్కడ మంత్రశాస్త్రం మనకి అనుకూలమైనటువంటి ఎన్నో రకాల విధానాలు మనకు తెలియదు. ఇక్కడ కేవలం భక్తి కావాలి, శ్రద్ధ కావాలి. ఏదో స్వామి చెప్పారులే చేద్దాంలే అని కాదు. ఈ పూజ చేయడం ద్వారా, అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం ద్వారా నా జీవితం బాగుంటుంది, నా గృహంలో నా జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క చిత్ర విచిత్రమైనటువంటి అనుకోనిటువంటి అసందర్భ పరిస్థితమైనటువంటి కష్టాలన్నీ పూర్తిగా నివారణ అవుతుంది, నాకు మనశ్శాంతి కలుగుతుంది, నా పిల్లలు తమ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు అనేటటువంటి లక్ష్యంతో మీరు చేయండి. ఖచ్చితంగా గొప్ప ఫలితాన్ని పొందడానికి ఈ పరిహారం ఉపయుక్తమవుతుంది. మరొకటి, ఆ రోజున ఈ యొక్క పూజ చేసినటువంటి యొక్క పదార్థాలన్నింటినీ కూడా మనము మట్టి ప్రమిదలు, వరిపిండి దీపం మాత్రం ఎక్కడైనా నీటిలో కానీ చెట్టు వద్ద కానీ ఉంచేయండి. తరువాత మట్టి ప్రమిదలను శుద్ధి చేసుకుని యథావిధిగా మీరు మరలా మరొక పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇది ఈ యొక్క చైత్ర అమావాస్య రోజున చేయాల్సినటువంటి మహోన్నతమైనటువంటి పరిహారం. మనకు ఈ మాసంలోనే మనకు రెండు దశమహావిద్యా దేవతలకు సంబంధించినటువంటి పర్వదినాలు ఉన్నాయి. ఒకటి మే 10వ తారీఖున రాజశ్యామలామాత జయంతి, అలాగే మే 15వ తారీఖున శ్రీ బగలాముఖి మాత జయంతి. ఈ రెండు జయంతి రోజులన కూడా మనము మన మఠంలో ప్రత్యేకమైనటువంటి ఆరాధన హోమం కూడా చేస్తూ ఉన్నాము. దాని విధి విధానం అంతా కూడా మీకు నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. దాన్ని బట్టి మీరు ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా సంపూర్ణంగా నిర్వహించి ఆ యొక్క రాజశ్యామలామాత మరియు బగలాముఖి మాత అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీ అందరికీ కూడా kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.